సంబంధించిన TLM ఒత్తుల సీతాకోక చిలుక. ఇట్లా రిబ్బన్స్ తయారు చేస్తాం. అంటే అక్షరాలన్నింటికి కూడా ఇట్లా డ, ట, జ, చ, మళ్ళీ పైకి వెళ్తుంది. అక్షరాలన్నీ మన ప్రక్కనే ఒత్తులు, ఆ అక్షరానికి సంబంధించిన ఒత్తులు. జావత్తు, టావత్తు, డావత్తు, తావత్తు, దావత్తు, నావత్తు, ఇట్లా పావత్తు, బావత్తు, మావత్తు, ఇట్లా. సో ఇప్పుడు ఇది ఎట్లా అంటే దావత్తు, ద, ఈ రెండు ఇలా పిల్లవాడి చేత మనము పెట్టిస్తాము. ద దావత్తు, త తావత్తు. ఇలా పిల్లల చేత చేయించడం వల్ల చాలా త్వరగా పిల్లలు నేర్చుకుంటారు.